హాయ్, చూడండి డిజైన్ అయితే సింపుల్గా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ బాగుంటే ఇంకా బాగుంటుంది. ఇది వచ్చేసి కాకి గోల్డ్, డార్క్ గోల్డ్ ఉంది అనమాట. కలర్ అయితే డాట్స్ అనేటివి రావు, మనమే యాడ్ చేసేయాలి. చూడండి డాట్స్ అయితే ఇంకా రెండు వేస్తే అయిపోతుంది వర్క్ అనేది. ఇక్కడ మనకు గ్యాప్ అనిపిస్తుంది అనేసి వేస్తున్నాను నేను, అసలు వేసే అవసరం లేదు అనుకొని వదిలేసాను. చూడండి ఇక్కడ ఇంకా కాస్త సెంటర్లో చూసుకొని చూడండి ఇప్పుడు మనం వర్క్ అనేది స్టార్ట్ చేయాలి. సేమ్ ఇంకోటి కూడా ఇటు సైడ్ వేస్తే మనకు వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. హ్యాండ్స్ మాత్రం వేసేటివి ఉంటాయి. హ్యాండ్స్కి కూడా కింద బార్డరే వచ్చింది. ఇట్లా డాట్స్ అనేది మనం యాడ్ చేయాలి. హ్యాండ్స్ అయితే ఇప్పుడు వేయట్లేము, కాస్త పని ఉంది. బ్యాక్ అయితే కంప్లీట్ చేసి వదిలేస్తాను. చూడండి ఇంకా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ సింపుల్ వర్క్స్ ఏమైనా చూడాలి అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను డైలీ అయితే వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటాను. అలాగే టైలరింగ్ కూడా నేర్పిస్తున్నాను. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే టైలరింగ్ కూడా నేర్చుకోవచ్చు. చాలా ఈజీగా చెప్తాను. కటింగ్ మాత్రం చూడండి వర్క్ అంటే చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ వస్తుంది, ఇది వచ్చేసి బ్యాక్. చూడండి డిజైన్ అయితే ఇలా ఉంది. హ్యాండ్స్కి కూడా మనకు ఇలా వచ్చేసి డాట్స్ అయితే వస్తాయి. బాయ్.